వేసి దండం పెట్టు. రమేష్, వెనక్కి రా.
తినమ్మా.
పెట్టు. మీరు తినిపించండి. చూడండి.
చూడమ్మా. మీరు ఇవ్వండి సార్, మీరు ఇవ్వండి. ఇచ్చారు ఇచ్చారు. మీరే ఇవ్వండి, మీరిద్దరు ఇవ్వండి. మేడం కూడా. ఇచ్చి.
బాలసదన్ మేనేజర్ గారికి మరియు కృపాసేవ చారిటబుల్ ట్రస్ట్ అధినేత ప్రెసిడెంట్ అయిన శ్రీనివాస గారికి మరియు ఇతర సభ్యులకు, ఇక్కడ పిల్లలకు అందరికీ నమస్కారాలు. ఈరోజు గోపాల్ మరియు వారి శ్రీమతి మల్లేశ్వరి గారి పెళ్లి రోజు సందర్భంగా ఈరోజు ఇక్కడ పిల్లలకు అరటిపళ్ళు, బిస్కెట్లు మరియు అల్పాహార ఫుడ్ ఇవ్వడం జరుగుతుంది. దీనికి వారు వారి పెళ్లి రోజు సందర్భంగా ఇవ్వడం జరిగినది. వారు వారి కుటుంబ సభ్యులు అందరూ కలకాలం సుఖంగా సుఖ సంతోషాలతో జీవించాలని.
వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నా వందనాలు. బాలసదనం ఆర్గనైజర్ గారికి, మేడం అరుణకుమార్ మేడం గారికి నా ధన్యవాదాలు. ఈరోజు కృపాసేవ ట్రస్ట్ నందు గోపాల్ గారు, అత్తిమంజరి గోపాల్ గారు, వారి శ్రీమతి మల్లేశ్వరి గారికి యానివర్సరీ సందర్భంగా మన బాలసదనంలోని చిన్నారులకు అల్పాహార విందు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సేవతో మరిన్ని సేవలు మళ్ళీ గోపాల్ గారు, మల్లేశ్వర గారు అందించాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. కృపా సేవా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు బాలసముద్రనందు మా అత్తి మంజూరు గోపాల్ గారు, అలాగే మల్లేశ్వరి గారు పెళ్లి రోజు సందర్భంగా ఈరోజు ఇక్కడ చిన్నారులకు అట్టుపళ్ళు, బిస్కెట్లు, స్వీట్లు అందజేయటం జరుగుతుంది. వాళ్ళకి ప్రత్యేకంగా మా ట్రస్ట్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అలాగే గతంలో కూడా ఆయన ఎన్నో సేవా కార్యక్రమాలు, ఆయన పుట్టినరోజుకు కూడా నలుగురితో పంచుకోవాలని మంచి ముందుకొచ్చి ఎన్నో కార్యక్రమాలు చేస్తుంటాడు. ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే పిల్లలకి ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. ఇంకా మీరు చదువుకొని ఎన్నో ప్రయోజకులు కావాలని కోరుకుంటూ, మీ టీచర్లు అయ్యర్లు చెప్పింది విని మాలాగా ఇలాగనే ముందు ముందు మీరు కూడా ముందుకొచ్చి సేవా కార్యక్రమాలు చేయాలని, మంచి చదువుకుంటే ఇలాగే మీరు ముందుగానే ఉండి అన్నిటికీ చేయగలుగుతారని, మంచి అడుగుజాడల్లో మీరందరూ నడవాలని కోరుకుంటూ, అలాగా మా ట్రస్ట్ సభ్యులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మాకు ఈ అవకాశం ఇచ్చిన అరుణ మేడం గారికి, అలాగే మా గోపాల్ సార్ వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఇక్కడ వేదిక అలంకరించినటువంటి కృపాసేవ చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు అందరికీ మరియు అధ్యక్షులు కట్నం శ్రీనివాసులు గారికి, ఈ అవకాశం మాకు ఇచ్చినటువంటి సూపరింటెండెంట్ మేడం గారికి, బాలసదనం సూపరింటెండెంట్ మేడం గారు అరుణ మేడం గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇలాంటి కార్యక్రమం చేయడం చాలా సంతోషంగా ఉంది. చిన్నపిల్లల మధ్యలో మా యొక్క పెళ్లి రోజును జరుపుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. ముందు ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని మేము అనుకుంటున్నాం. మా సభ్యులంతా కూడా ఈ యొక్క పేద విద్యార్థులు మధ్య జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ప్లస్ వచ్చి ఇలాంటి వాళ్ళు మిగతా చూస్తున్నటువంటి అందరూ కూడా మీ కార్యక్రమాలు ఏదైనా ఉంటే ఇలాంటి పిల్లల దగ్గర చేసుకుంటే వాళ్ళకి మనం కాస్త భరోసా ఇచ్చినట్టు ఉంటుంది, పిల్లలకి ఆత్మగౌరవాన్ని పెంచినట్టు ఉంటుంది. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు గూడూరులో ఉన్నటువంటి సేవా సంస్థలు కూడా వచ్చి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని గమనించి వీళ్ళకి అన్ని విధాలుగా ఆదుకోవాలని కూడా నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి సూపరింటెండెంట్ మేడం గారు, అరుణ మేడం గారికి, మా కుటుంబ సభ్యులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి, ముఖ్యంగా మా శ్రీమతి మల్లేశ్వరి గారికి కూడా చెప్పగానే పలానా దగ్గర పోయి మనం చిన్నపిల్లలకి మనం ఈ విధంగా కేక్ కట్ చేయాలంటే ఆమె కూడా చాలా సంతోషించి వచ్చినందుకు ఆమె కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వేదిక ఇచ్చిన పెద్దలందరికీ నా నమస్కారాలు. ఈరోజు కృపా చారిటబుల్ ట్రస్ట్ తరఫున గోపాల్ సార్ వాళ్ళ భార్యాభర్తలు ఇద్దరికి మొదటిగా సార్ మీకు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నా తరపున, మా పిల్లల తరపున, మా సిబ్బంది తరపున సార్ ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో మా బాలసదనంలో మా పిల్లల మధ్య ఇంకా జరుపుకోవాలని కూడా ఆశపడుతున్నాను. ముఖ్యంగా సార్ మాకు మా రిక్వెస్ట్ సార్ ఒకటి, బాలసదనం ఈ బిల్డింగ్ చాలా ఓల్డ్ అయినందువల్ల వర్షాలకి బాగా కురుస్తూ కరెంటు బోర్డులో నుంచి కానీ మొత్తం నీళ్ళు వస్తున్నాయి. గత 1 వీక్ క్రితం కూడా శివా న్యూస్లో కూడా సార్ మేము వాయిస్ ఇచ్చున్నాము. దయవుంచి దాతలందరూ సహకరించి పిల్లలకి ఏదన్నా ఒక పండుకోవడానికి ఒక వసతి, ఒక హాల్ ఏదైనా ఏర్పాటు చేస్తారని కూడా మనవి చేస్తున్నాను సార్. చెడుమాల గ్రామ వాస్తవ్యులు రాజినేని శ్రీనివాస నాయుడు గారు కూడా పిల్లల పరిస్థితి మేము చెప్పగానే సార్ వెంటనే స్పందించి నా వంతుగా నేను పిల్లలకి తప్పగా సహాయం చేస్తానమ్మా అని చెప్పి ఉన్నారు సార్. దాతలందరూ కూడా ఒకసారి మీరు మా హాస్టల్కి వచ్చి కూడా ఇక్కడ మా పరిస్థితులు చూసి పిల్లలకు మీ వంతుగా సహాయం చేస్తారని, ముఖ్యంగా చారిటబుల్ ట్రస్ట్ తరపున కూడా సార్ మేము మీకు కూడా మనవి చేస్తున్నాము. మీ వంతుగా మీరు కూడా మా పిల్లలకి పండుకోవడానికి వసతి, ఒక హాల్ అనేది ఏదైనా ఏర్పాటు చేయగలరని విన్నవించుకుంటున్నాం. సెలవు తీసుకుంటున్నాం.